ప్రేమో ప్రేమో ఏచ్చినవే, ఏడిపోతున్నావు? నంద్యాలకు పోతున్నావా? అబ్బా, అమ్మ ఏం చేస్తుంది నన్నాడా? తడుపుకొని వచ్చింది రోయ్. వా, అక్క చూడు, అక్క చూడు. ప్రేమ, అక్క ఏడిపోతుంది నాన్న? అక్క ఏడిపోతుంది? <laughs> భలేంది కదా లొకేషను. అమ్మలకి ఏదో కనిపించినాను. కానాల, బనాపల్లి నుంచి కానాల వరకు జర్నీ చేసాము. ఎండ ఎక్కువ అంటే ఇక్కడ స్టే చేసాము. సో మా చిన్నోడు, మా మమ్మీ అలా ఉన్నారు. తర్వాత ప్రేమ ప్రేమ వాళ్ళిద్దరు ఇంకా అక్కడ వస్తున్నారు. దొరికింది చేప. తినకూడదు, తీసుకొచ్చుకొని.
తీ, ఏంది కింద పడినది?
నేనే.
కింద ఏందో పడింది, తీమా.
Bottle bottle.
తీ బాటిల్ తీ, నీదే కదా.
Sir sir <laughs> full sleeping మా చిన్నోడు బైక్ మీద.
ఆ నీళ్ళు తాగు చిట్టి తల్లి, చల్లగా ఉన్నాయి.
అన్న క్యాంటీన్కి వచ్చినాము. సో మా ప్రేమ మమ్మ పెడతాడు. ఎడిటింగ్ చేస్తలే. Yeah sir, yeah sir.
చెప్పరు ఇది మా మా సారాన్ని.
Nunepalli bridge దగ్గరికి వచ్చినాను మా అక్కను తీసుకువెళ్ళడానికి.
రా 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 కా పెద్దక్క
కుమారు.
చూడు అట్టి పండు. యబ్బా ఏం సార్ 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 నాకు సార్ నాకు సార్ నాకు సార్ ఏం సార్ నాకు సార్. ప్రేమ తమ్ముడు చూడన్నా, తమ్ముడు తింటా అరటి పండు ఎట్టనే
తింటున్నప్పు అంటున్నాడు.
అదేమన్నా ఎలుక పిల్లన్నా?
ప్రేమ నువ్వు ఏడ పుట్టినది చిత్తల్లి?
చి చిత్తల్లి నువ్వు ఉండేది అవతల రూమ్లో చూడన్నా.
ఈ రూమ్ లోనే the fan కిందనే ఉంటున్నావు ఎప్పుడు ఇన్నే దాన్నే అవ్వ నువ్వు తెలుసా? కళ్ళు తెరిచావా చిట్టి తల్లి? అనన్య
అనన్యనా?
ఏయ్ ముద్దు పేరు చిన్ని. ఏంటిది? ఏంది నాని?
ప్రేమనైతే కింద ఉండే రూమ్ లో డెలివరీ అయింది. సో వెంటనే తీసుకొచ్చి పైకి తీసుకుపోయి పైన వాళ్ళు పెట్టినారు. సెక్యూరిటీ వచ్చినాయి ప్రేమ, నువ్వు అమ్మ అవ్వ ముగ్గురెక్కి ఇంకా పోయినారు. నేను బైక్ మీద వచ్చినాను. మీ అవ్వ
తొందరలా.
నా ప్రేమ నిద్రపోతుంది, మా ప్రేమ నిద్రపోతున్నాడు.